పిల్లలకు తల్లిపాలే ఆరోగ్యం కాగా ఎక్కువ డబ్బా పాలు పట్టించకూడదని అంటుంటారు. కానీ చాలామంది తల్లిపాలు సరిపోక డబ్బా పాలు పెడుతుంటారు. అయితే పిల్లలకు కొంతమంది ప్లాస్టిక్ బాటిల్లో ఫీడింగ్ ఇస్తుంటారు. కానీ ఇలా చేస్తే పిల్లలకు పలు సమస్యలు తలెత్తే అవకాశాలున్నాయని తాజాగా నిపుణులు చెబుతున్నారు. మరి బాటిల్తో పిల్లలకు పాలు పట్టించడం వల్ల కలిగే నష్టాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పిల్లలకు ప్లాస్టిక్ బాటిల్లో ఫీడింగ్ ఇవ్వడం వలన భవిష్యత్తులో పిల్లలకు ఊబకాయం వచ్చే అవకాశం ఉందని నిపుణులు వెల్లడిస్తున్నారు. అలాగే పౌడర్, పశువుల పాలు ఇవ్వడం వల్ల కూడా వెయిట్ పెరిగే అవకాశం ఉంటుంది. వీటితో పాటు బాటిల్ మిల్క్ ఛాతీ ఇన్ఫెక్షన్, మూత్రంలో పలు సమస్యలు తలెత్తే అవకాశాలున్నాయి. పిల్లల్లో చనుమొల గందరగోళం ఏర్పడటం, ఊపిరితిత్తులు బలహీనపడటం, శ్వాసకోశ సమస్యలు ఏర్పడటం వంటి సమస్యలు తలెత్తుతాయని నిపుణులు చెబుతున్నారు.